హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన topic twenty four carats coins కొంటే మంచిదా, twenty two carats gold coins కొంటే మంచిదా? ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనము ఏ విధంగా గోల్డ్ కొని దాసాము అంటే ఎక్కువ లాభపడతాం, ఎలా కొంటాం మనం కనుక స్టార్ట్ చేసామంటే నష్టపోతాము అనేది ఒక క్లారిటీ వీడియో మీతో షేర్ చేద్దామని. నెక్స్ట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను ఎంత జ్యువెలరీ పర్చేజ్ చేశాను, సో ఎలా ప్లాన్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు, మనం ఎలాంటి సేవింగ్స్ చేస్తే బోల్డ్ అంత బంగారాన్ని కొనుక్కోవచ్చు అనేది చిన్న వీడియోగా మీతో షేర్ చేస్తానండి. సో ఫస్ట్ వన్ వచ్చి మనము ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కొంటే మంచిదా, అది gold coins twenty two K gold coins కొంటే మంచిదా అనేసి మన సిస్టర్ అయితే అడిగారు డౌట్, చాలా రోజులు అయిపోయిందనమాట. యాక్చువల్గా మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో గోల్డ్ కాయిన్ కొన్నా, ట్వంటీ టూ క్యారెట్స్లో గోల్డ్ కాయిన్ కొన్నా, ఈరోజు కొని రేపు మరుసటి నెలకు మరుసటి నెలకు చేంజ్ చేసాము అంటే అసలు ఏ విధమైన ఉపయోగం లేదంటాను నేనైతే. మనము ఒక గోల్ పెట్టుకొని ఒక పెద్ద ఆర్నమెంట్ చేయించుకోవాలనో, లేదంటే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కోసమని, అంటే ఇన్ ఫ్యూచర్లో నేను ఒక వంద గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటాను, లేదా రెండు వందల గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటాను, లేదా కాయిన్స్ కొన్ని దాచిపెట్టుకుంటాను, నా ఫ్యూచర్లో నాకు ఇన్ కేస్ అమౌంట్ అవసరమైనా, లేదా నేను పెద్ద ఒక ఆర్నమెంట్ రెడీ చేసుకోవాలన్నా నాకు ఒక పొదుపుగా ఉండాలా, నేను వేరే ఎవరినన్ను నమ్మి వేరే ఎక్కడో డబ్బులు పెట్టడం కన్నా నా దగ్గర వచ్చిన డబ్బులు వచ్చినట్టు నా సేవింగ్స్లో లేదా నేను పొదుపు చేసిన దాంట్లో వచ్చిన డబ్బులు వచ్చినట్టు నేను కాయిన్స్గా కన్వర్ట్ చేసుకుంటాను అనుకున్నారనుకోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కాయిన్కి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కాయిన్కి మినిమం అంటే ఒక సెవెన్ హండ్రెడ్ లేదా ఎయిట్ హండ్రెడ్ మాత్రమే వ్యత్యాసం ఉంటుందండి. కాకపోతే మనం ఎప్పుడైతే రీసేల్ చేస్తామో, ఒక వంద గోల్డ్ కాయిన్స్ వచ్చిననుకో, యాభై గోల్డ్ కాయిన్స్ వచ్చిననుకో, లేదా వంద గ్రాములు రెండు వందల గ్రాములు అట్లా వచ్చేసి కొన్ని రోజులు అటు నట్టే అట్టు పెట్టుకోవడం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ ఒక రెండున్నర వెయ్యి మూడు వేలతో కొని పెట్టేసుకున్నాము, ఇప్పుడు ఒక ఆరున్నర ఏడు వేలు అవుతా ఉంది కదా. సో ఈ టైంలో మనం మార్చుకున్నాము అనుకోండి, మనకు నచ్చినటువంటి ఆర్నమెంట్ని మనం ఆ రెండున్నర వెయ్యితోనే కొనుక్కున్నట్లు లెక్క అనమాట. అట్లా కాదు, ఇన్ ఫ్యూచర్ పర్పస్ మా పిల్లలకి ఇప్పుడు మనం బంగారు ఆభరణాలు కొనిపెట్టాము అంటే చిన్న ఆడపిల్లలు ఉన్నారు, లేదంటే చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు వయసుకు వచ్చినప్పుడు వాళ్ళకి అప్పట్లో ఏ మోడల్స్ ఉన్నాయో తెలీదు. కాకపోతే నేను కొంచెం కొంచెం పోగేసుకొని గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టాను అంటే వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు లేదంటే వాళ్ళు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ యొక్క గోల్డ్ కాయిన్స్ని కన్వర్ట్ చేసి గోల్డ్గా తీసుకున్నప్పుడు లాస్ ఉండదు కదా, ఎలా కొంటే మంచిది అని అయితే నన్ను అడిగారు. ఏది కొన్నా even twenty two carats gold coin కొన్నా, ట్వంటీ ఫోర్ గోల్డ్ కాయిన్ కన్నా twenty four carats gold coin కొన్నా మనం ఏ రోజైతే ఆర్నమెంట్గా తీసుకుంటామో సో ఆ రోజు మనం ఇచ్చినటువంటి గోల్డ్ కాయిన్స్ ఆ రోజు గోల్డ్ కాస్ట్ ప్రైస్ ఎంత ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చి ఏడు వేల మూడు వందలు ఉంది. అది మనం అమ్మే రోజు ఎంత కాస్ట్ ఉందో అంత కాస్ట్ కౌంట్ చేస్తారు. మనం ఈవెన్ గోల్డ్ షాప్లో ఎప్పుడు మార్చుకోవాలన్నా కూడా gold price twenty four carats gold price ఎంత ఉంది, twenty two K gold price ఎంత ఉంది, మనం ఇచ్చేటువంటి గోల్డ్ కాయిన్స్ వాళ్ళు కౌంట్ చేసేసుకొని మనం కొనేటువంటి ఆర్నమెంట్ ఏ ఆర్నమెంట్ కొన్నా దానికి జిఎస్టీ, ఎస్జిఎస్టీ, నెక్స్ట్ తరుగు, మనం కొనేటువంటి ఆర్నమెంట్ని పట్టించి తరుగుని కౌంట్ చేసి మనం ఇచ్చేసినటువంటి ఐటమ్స్ కాస్ట్ని కౌంట్ చేసి మన ఐటమ్స్ కాస్ట్లో నుంచి మనం కొన్న ఐటమ్స్ని కాస్ట్ డిడక్ట్ చేసుకొని మనం ఐటమ్ తెచ్చుకోవచ్చు అనమాట. అంతే తప్ప ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనేస్తే ఎక్కువ ఆదాయము, ట్వంటీ టూ కొంటే తక్కువ ఆదాయం అని అయితే కంపారిజన్ ఏం లేదండి. ఏ రోజైనా మనం మార్చుకునే టైంలో మనం ఎంత గోల్డ్ ప్రైస్ ఆ రోజు ఉందో, twenty two K gold coin ఎంత ఉందో అంత cost, twenty four K gold coin ఎంత ఉందో అంత కాస్ట్కి అమౌంట్ మాత్రమే మనము కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. మనం కొనేటువంటి ఐటమ్కి దాంట్లోంచి డిడక్ట్ చేసాము అంటే లాస్ అవుతాం. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పున్నాను. So twenty four carats gold coin ఇచ్చేసామంటే మనం twenty two carats gold item తెచ్చేసుకుంటే సరిపోద్ది అంటే అది ఓన్లీ క్యాలిక్యులేట్ చేసుకుంటేనే లెక్క. లేదు అది ఇవ్వండి ఇది ఇస్తామంటే మనం లాస్ అయినట్టే లెక్క. మన యొక్క కాయిన్ ప్రైస్ ఎంత ఉందో కౌంట్ చేసుకొని మనం కొన్నటువంటి ఐటమ్ని ప్రైస్ క్యాలిక్యులేట్ చేసుకొని దాంట్లో ఏముంది, తరుగు ఎంత ఉంది, కూలి ఎంత ఉంది, ఆర్నమెంట్కి ఎంత పడుతుంది ఎంత కౌంట్ చేసుకొని దాని ప్రైస్లోంచి దీన్ని తీసేస్తే మనం కొనుక్కునేటువంటి ఐటమ్ వస్తుందన్నమాట. ఇలా కౌంట్ చేసుకోవాలి, లేదంటే మనం మోసపోయినట్లే. ఇవి కాకుండా నెక్స్ట్ మనము గోల్డ్ని ఏ విధంగా కొనుక్కోవడం వల్ల ఉపయోగం ఉంది అంటే, మనము గోల్డ్ చిట్లు వేసుకున్నా కూడా గోల్డ్ చిట్స్ రకాలు ఉందన్నమాట. ఒకటి వచ్చి flexi gold, add on gold. Next వచ్చి ప్రతి నెల కట్టుకుంటా పోయి ఎండ్ ఆఫ్ the month అంటే end of the year eleven months మనం కట్టామంటే ట్వెల్త్ మంత్ మనం కట్టినటువంటి అమౌంట్ వెయ్యో రెండు వేలు ఒక నెల బోనస్గా కలిపి ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్కి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత కొనుక్కోవడం అనమాట. ఇంకోటి వచ్చి ప్రతి నెల మనం కట్టేటువంటి అమౌంట్కి గోల్డ్గా మనకి కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. సో మనం లెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది, ట్వెల్త్ మంత్లో వెళ్ళేసి మనం కట్టేసి మన కన్వర్ట్ అయినటువంటి గోల్డ్ ఎంత ఉందో దాన్ని తెచ్చుకోవడము. అక్కడ వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటంటే తరుగులో డిస్కౌంట్ ఇస్తారు. ఇంకో కొన్ని రకాలు వచ్చి మామూలుగా మనం ఒక ఆర్నమెంట్ని సెలెక్ట్ చేసేసుకొని ఆర్నమెంట్కి ఎంతైతే అమౌంట్ అవుతుందో కౌంట్ చేసుకుని డివైడ్ చేసుకుని నెల నెల కట్టుకోవడం అనమాట. అదొక మెథడు. ఇప్పుడు జిఆర్టీలోను లలితాలోను ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇంకా మా లోకల్లో వచ్చి మాకు రన్ అయ్యేది వచ్చి మేము లెవెన్ మంత్స్ పే చేస్తే ట్వెల్త్ మంత్లో వాళ్ళు వన్ మంత్ బోనస్ యాడ్ చేసి సిల్వర్ కాయిన్ ఒకటి ఇస్తారు. డిపెండింగ్ అపాను మనం కట్టేటువంటి స్కీమ్ని బట్టించి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు పే చేసుకోవచ్చు అనమాట. డిపెండింగ్ అపాన్ మన స్కీమ్ని బట్టించి మనకి సిల్వర్ కాయిన్ వచ్చి థౌజండ్ నుంచి యాడ్ చేస్తారు. ఫైవ్ హండ్రెడ్కి వచ్చి ఒక గిఫ్ట్ ఇస్తారనమాట. కాకపోతే ట్వెల్త్ మంత్లో మనం ఎంతైతే అమౌంట్ కడతామో వన్ మంత్ బోనస్ యాడ్ చేసి so end of the year అంటే మన కంప్లీట్ అయిపోయిన తర్వాత మన అమౌంట్ ఎంత ఉందో అంత అమౌంట్కి మనమైతే గోల్డ్ తీసుకోవచ్చు. ట్వంటీ టూ క్యారెట్స్ కనుక అయితే తరుగు కూలి లేకుండా ఇస్తారు. నైన్ వన్ సిక్స్ కనుక అయితే మినిమం తరుగు యాడ్ చేసి కూలీ లేకుండా మనకైతే గోల్డ్ ఐటమ్ ఇస్తారనమాట. సో మేము ఇక్కడ మా ఏరియాలో రన్ అయ్యేటువంటి గోల్డ్ స్కీమ్స్ ఇలా ఉంటాయి. నెక్స్ట్ మనం ఈ ఇయర్ గోల్డ్ ఎలా ప్లాన్ చేసుకుని కొన్నాము అంటే మనం ఈజీగా లాభపడతాము అంటే నేను చెప్పాను కదా, మనము ఇప్పుడు గోల్డ్ ప్రైస్ వచ్చి అప్ అండ్ డౌన్ అవుతా ఉంది. ఈ మధ్య బాగా పెరిగింది, మధ్యలో కొంచెం తగ్గింది, మళ్ళీ పెరుగుతూ ఉంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మనకి బాగా ఉండేటప్పుడు ఒకసారి కొనుక్కోవడం అదొక లాదు. రూపాయి రూపాయి పోగేసుకొని మన హౌస్ వైఫ్స్ కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళు మనము ఒక్కొక్క రూపాయి పోగేసుకొని కొనుక్కోవాలా అంటే మనకు ఒకేసారి మన దగ్గర డబ్బులు రాదు. వచ్చిన డబ్బులు కూడా లాస్ అవ్వకుండా కొనుక్కోవాలా అంటే ఎలా అంటే మనం ప్లాన్ చేసుకున్నట్లు గోల్డ్ చిట్లు ఎలా కన్వర్ట్ చేయాలంటే ఫ్లెక్సీ గోల్డ్ కానీ యాడ్ ఆన్ గోల్డ్ కానీ ప్రతి నెల మనం కట్టేటువంటి స్కీమ్ని గోల్డ్గా కన్వర్ట్ చేసుకోవడం. లేదు అలా కన్వర్ట్ కావట్లేదు అంటే ఎంత డబ్బులు అయితే మనకి వస్తుందో, థౌజండ్ వస్తుందా, టూ థౌజండ్ వస్తుందా, త్రీ థౌజండ్ వస్తుందా, సో ఆ యొక్క అమౌంట్కి తగ్గట్టుగా గోల్డ్ కాయిన్స్ రూపులో కడ్డీలో కన్వర్ట్ చేసుకొని ప్రతి నెల కానీ మన దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు కొన్ని పక్కన పెట్టేసుకొని కొంచెం బల్కి ఒక యాభై గ్రాములు వంద గ్రాములు అయ్యేంత వరకు వెయిట్ చేసి దాన్ని కన్వర్ట్ చేసుకోవడం అనమాట. ఇందులో కూడా కొంచెం లాస్ ఉంది. ఎలా అంటే మనము ఏ కాయిన్ కొన్నా అంత ఇంతో వాళ్ళు తరుగు జిఎస్టీ కలుపుతారు. సో అది కూడా పే చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చి మనం కొనేటువంటి కాయిన్స్ కడ్డీలు లాంటివి వెంటనే మారిస్తే ఉపయోగం ఉండదు. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు వెయిట్ చేసాము అంటే మనకైతే ఆదాయం కళ్ళజూడవచ్చు అనమాట. అట్లా కాదు మాకు గోల్డ్ లాస్ అవ్వకుండా ఎలా కొనుక్కోవాలంటే ఖచ్చితంగా మనం ఆర్నమెంట్గా కన్వర్ట్ చేసుకోవాలన్నా లేదా కాయిన్స్ కొనుక్కోవాలన్నా ఏదో ఒక ఫిజికల్ గోల్డ్ కొన్నాము అంటే అంతో ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ వంద రూపాయలు గోల్డ్ కొన్నాము అంటే ఎయిటీ రూపీస్ మాత్రమే మన గోల్డ్ యొక్క వాల్యూ మనకు వర్తిస్తుంది. రిమైనింగ్ ట్వంటీ రూపీస్ మనము జిఎస్టీలు, ఎస్జిఎస్టీలు, తరుగులు, కూలీలు వీటికే పోద్ది గోల్డ్ ఆర్నమెంటు. ఇన్ ఫ్యూచర్లో గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడు మాత్రమే మనం కొనేటువంటి ఆభరణానికి వాల్యూ అనేది పెరుగుద్ది అనమాట. అట్లా కాదు నేను అస్సలు లాస్ అవ్వకుండా కొనుక్కోవాలంటే better to go digital gold. డిజిటల్గా మనం ఏది కొన్నా ఒక గోల్డ్ ప్రైస్కి మాత్రమే మనం అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అంతే తప్ప దానికి తరుగు, కూలి, జిఎస్టీ, ఎస్జిఎస్టీ అట్లాంటి వాటి పెద్దగా యాడ్ చేయక్కర్లేదు. కాబట్టి సో ఈజీగా మనము డిజిటల్ గోల్డ్ బాండ్స్ కొనుక్కోవడం బెస్ట్ అంటాను. సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ, డిజిటల్ గోల్డ్ ఈటీఎఫ్స్ కానీ, డిజిటల్ గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, గోల్డ్ రూపంలో ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ చాలా రకాల ఈ యొక్క డిజిటల్ గోల్డ్ అనేది మనకు పేపర్ రూపంలో గోల్డ్ ప్రైస్ని పట్టించి మనకి సేల్ చేస్తూ ఉంటారనమాట. డిజిటల్ గోల్డ్ తీసుకునే దాంట్లో ఏది బెస్ట్ ఏది బెస్ట్ కాదు అంటే అన్నిటికన్నా the best sovereign gold bonds అంటాను. కాకపోతే కొన్ని రోజుల వరకు లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది అందులో వచ్చి. ఎందుకంటే మనము ఎప్పుడైతే గోల్డ్ బాండ్స్ కొంటామో అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు లాక్ ఇన్ పీరియడ్ పెట్టుకుంటారనమాట. అంటే మధ్యలో తీసుకోవడానికి లేదు. ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చేటువంటి two point five percent interest అనేది మనం లాస్ అవుతాం అనమాట. మనం ఎప్పుడైతే ఇంట్రెస్ట్ లాస్ అవ్వకుండా మనం ఒక అంటే మన పిల్లల ఫ్యూచర్ పర్పస్ కోసమని మనం కొనుక్కోవాలన్నాం కాబట్టి ఇవైతే సంవత్సరానికి మూడు నుంచి నాలుగు సార్లు ఓపెన్ అవుతాయి, రెగ్యులర్గా అయితే ఉండవు అనమాట. ఎప్పుడు ఓపెన్ అవుతారో అప్పుడు మనం అమౌంట్ ఎంత ఉందో అంతకి బాండ్స్ కొనేసి వదిలేసాము అంటే మనకి గోల్డ్ ప్రైస్తో పాటుగా two point five percent interest కూడా యాడ్ చేసి ఈ యొక్క గోల్డ్ బాండ్స్ అనేటివి మనకి సేల్ చేయడం జరుగుతుందన్నమాట. అది అప్పటికప్పుడే మా దగ్గర ఉండదు అంటే రెగ్యులర్గా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో కానీ గోల్డ్ ఈటీఎఫ్స్లో కానీ మనకి ఎంత కుదిరితే అంత ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఎంత కుదిరితే అంత ఎస్ఐపిలో మనం ఇన్వెస్ట్ చేసుకుంటా వచ్చాము అంటే మనకి అస్సలు లాస్ లేకుండా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి నేను కూడా ఫాలో అవుతున్నటువంటి వన్ ఆఫ్ the method అంటాను నేను. అట్లా కాదు మా దగ్గర అంత ఉండదు, మేమేదో సేవ్ చేసుకుంటాము, ఒక నెలలో మా దగ్గర డబ్బులు ఉంటుంది, ఒక నెలలో ఉండదు, అట్లాంటి టైంలో మేము ఎలా చేసుకోవాలంటే ఒక టార్గెట్ పెట్టుకోండి. హండ్రెడ్ డేసా, టూ హండ్రెడ్ డేసా, త్రీ హండ్రెడ్ డేసా, ఇంత మేము అమౌంట్ సేవ్ చేసుకోవాలంటే ఒక గ్రామ్ కొనుక్కోవాలనా, రెండు గ్రాములు కొనుక్కోవాలనా, ఐదు గ్రాములు కొనుక్కోవాలనా, లేదా ఒక సవర్ కొనుక్కోవాలా, మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మనం ఎంత ఇన్కమ్ని పెంచుకోగలుగుతాము, ఎంత ఇన్కమ్ని సేవ్ చేయగలుగుతాము, ఒక హుండీ సేవింగు, డిబ్బీ సేవింగు, లేదా ఒక చిన్న చిట్ లాంటిది వేసుకోవడము, ప్రైవేట్ చిట్ అంటే డివిడెండ్ చిట్ లాంటిది వేసుకోవడము, ఫ్రెండ్స్ చిట్ లాంటిది వేసుకొని మనమైతే ఈ యొక్క గోల్డ్ కోసం సేవ్ చేసినటువంటి అమౌంట్ని ఆ చిట్టు కట్టుకుంటా వచ్చినటువంటి అమౌంట్తో గోల్డ్ కొనుక్కోవడం ఒక మెథడ్ అంటాను. కాకపోతే మనకి ఉండాల్సింది ఒక గోల్ అనమాట. నేను ఖచ్చితంగా ఈ ఇయర్ అంత ఎంతో గోల్డ్ కొనుక్కోవాలా, కనీసం ఒక గురువిందంత బంగారన్నా కొనుక్కోవాలా, లేదా ఆ ఫెస్టివల్ కొనుక్కోవాలా, అక్షయ తృతీయ, వరలక్ష్మి వ్రతమా, నోముల, దివాళీ, ధన్తెరస్, ఏదో ఒకటి అంటే ఒక ప్లాన్ చేసుకోండి. ఒక సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, లేదా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఫంక్షన్స్, ఏదో ఒకటి మనం ఒక ప్లాన్ పెట్టుకొని ఆ ఫెస్టివల్ ఖచ్చితంగా గోల్డ్ కొనుక్కోవాలని టార్గెట్ పెట్టుకొని గోల్డ్గా తీసుకొని మనము సేవింగ్స్ అనేది మొదలు పెట్టాము అనుకోండి, ఖచ్చితంగా గోల్డ్ కొనుక్కోవచ్చు. కాకపోతే up and down gold prices అవుతూ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా కొనడం మొదలుపెట్టాము అంటే మోస్ట్ ఆఫ్ the time ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా ఒక hundred milligrams one fifty milligrams gold coins కొని పెట్టేసుకున్నాము అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చే లోపల ప్రతి నెల hundred milligrams one fifty milligrams అంటే దాదాపు మనకి సంవత్సరానికి ఎంత లేదన్నా రెండు గ్రాములు రెండున్నర గ్రాముల వరకు మనం గోల్డ్ కాయిన్స్ తీసి పెట్టేసుకోవచ్చు అనమాట. సో అలా వచ్చినటువంటి దాన్ని ఇంకొక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అటు అట్టి పెట్టి ఇంకొక అంటే రెండు రెండున్నర గ్రాములు అంటే ఒక సవర్ దాకా చేసుకున్నా కూడా మనం ఒక సవర్ బంగారాన్ని ఎటువంటి రిస్క్ లేకుండా మన దగ్గర ఉన్నప్పుడు కొనిపెట్టుకుంటాం, లేనప్పుడు లేదు. రెగ్యులర్గా కట్టాలని టెన్షన్ లేదు, బాధ బందీ లేకుండా మన దగ్గర ఎంత అమౌంట్ మిగిలితే అంత కాయిన్స్ లాంటివి తీసి పెట్టుకోవడము, రూపులు తీసి పెట్టుకోవడము, కడ్డీలు తీసి పెట్టుకోవడము, ఇట్లాంటి చేసుకుంటా ఉన్నా కూడా దాన్ని ఒక పెద్ద వస్తువుగా కూడా కన్వర్ట్ చేసి తీసుకోవచ్చు అనమాట. ఎవరి వెసులుబాటు వాళ్ళది, ఎవరి యొక్క సౌకర్యం వాళ్ళది అని పట్టించి మరీ టెన్షన్ తీసుకోకుండా లేదు నాకు ఖచ్చితంగా కావాలనేసి కొన్ని త్యాగాలు ఇట్లాంటివి ఏం అవసరం లేదండి. మనం పెట్టేటువంటి ఖర్చుల్లో రూపాయి రూపాయి పక్కనేసి పెట్టినా రోజుకో పది రూపాయలు పక్కనేసిన నెల తిరిగే లోపల మూడు వందలు అవుతుందండి. ఒక పదహైదు రూపాయలు పక్కనేసిన నాలుగు వందల యాభై అవుతుంది. రోజు వేయలేము, వారానికి ఒక యాభై రూపాయలు పక్కనేసినా కూడా ఏడుకోబోద్ది అనమాట. సో రెండు నెలలకు ఒక ఐదు వందలు సేవ్ చేయగలుగుతామా, లేదా మూడు నెలలకు ఒక వెయ్యి రూపాయలు లేదా రెండు వేలు సేవ్ చేయగలుగుతామా? మనం ఎలా సేవ్ చేయగలుగుతాము? సంపాదించడం కన్నా కూడా దాచిపెట్టడం చాలా చాలా మనకి వాల్యుబుల్ అంట. అది ఎలా అంటే ఎంతైనా డబ్బు సంపాదిస్తాం, ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ ఖర్చును అదుపు చేసి డబ్బులు మిగిలి పెడతారు చూడండి, వాళ్ళు గొప్పోళ్ళు, అదే కారుబోదులు అంటారంట. సో మనం ఎంతవరకు డబ్బు దాచిపెట్టి సేవ్ చేయగలుగుతాము, అదే కొనే వస్తువుల్ని ఏ విధంగా ప్లాన్ చేసుకొని కొన్నాము అంటే మనం లాస్ లేకుండా, అంటే ఎక్కువగా తరుగులు, కూలీలు, జిఎస్టీ లాస్ అవ్వకుండా మనం లాభపడతాము అనేది నేను కూలంకషంగా చెప్పాను అనుకుంటున్నాను.
నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే, యూటిలైజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you.